వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే.
దూరొద్దు.
లతమ్మకు పుట్టింటి వాళ్ళందరూ తినిపిస్తున్నారు అన్నట్టు. మన సందళ్ళు పుట్టింటి అయినారు. కీలు కీలుకి మందు పూస్తున్నారు అనమాట, ఎందుకంటే తర్వాత బాలింత నొప్పులు వస్తాయని. ఇట్లా మా సందులో వాళ్ళు అయితే మాకు చాలా హెల్ప్ చేసినారు. మాకు ఒకటి తెలిసి ఒకటి తెలియకైతే మేము చాలా మిస్టేక్ చేసినాము. వాళ్ళే ఏమంటారంటే తల్లిలాగా నిలబడి చేస్తున్నారు. మాకైతే చాలా హ్యాపీ. అత్తకు సాదరంగా స్వాగతం పలుకుతున్న కోడళ్ళు. రామ్మా, మాకట్ట ఏం లేదు, రావాలా వచ్చి పిల్లలను చూడాలి. ఇంత దూరం వచ్చి లోపల రాకపోతేటా. ఇట్లా మంచం రివర్స్ పెట్టి ఇప్పుడు స్నానం చేపిస్తారు అన్నట్టు. చుట్టూ తమలపాకు, నవధాన్యాలు అట్లా పెట్టేశారు.
బియ్యం కావాలనా రబ్బీ? బియ్యం కావాలంటారా?
ఏం బియ్యము
యాపాకు యాపాకు
మాకు ఉలవ గుగ్గులే పెట్టినారు, మా పెసరబ్యాళ్ళు పెట్టలేమ్మా.
ఏమోలేమ్మా, అయిపోయింది కానీ ఇంకా.
ఏదో ఉండే కాడికి చేసేయండి.
మీకు మీరు ఎట చేసుకుంటే అట చేసుకోండి.
పట్టుకొని రమ్మను.
ఉన్నాయిలే నాలుగు దిక్కులు.
ఉండు వంగాల కుర్చీ వేలే కదా. పట్టు ఆడ యాభై
ఇంకా రెడీ చేయలే.
చిన్న ఒక కుర్చీని తెచ్చిపోయిపోమ్మా.
కుర్చీ తీసుకొని రండి.
పట్టుకోండి,
కుర్చీ బయటే ఉందిలేమ్మా.
ఆ పాపను పట్టుకోండి.
పట్టుకోండి, విడిచిపెట్టేది.
మొత్తం ఇంటి నిండా మొత్తం పొగ. సాంబ్రాణి వేసినారు లతమ్మకి.
సాంబ్రాణి కావాలా అమ్మా?
సాంబ్రాణి.
సాంబ్రాణి ఉందిమ్మా. ఆ కరేపాకు కూడా వేసినారు.
దుద్దండి అట్లా ఇప్పుడు దుద్దొస్తుంది.
కూర్చోలత కుర్చీలో.
కుర్చీలో కూర్చొని దుద్దు. అరికాళ్ళకు ఆ నడ్డి పెంకమ్మడి, నడ్డి పెంకమ్మడి దుద్దు. అరికాళ్ళకు, అరిచేతలకు, కీలు కీలు కాడ మోచేతలకు, మోకాళ్ళకు, చేతల కింద, అది మోచేతి కింద ఈడ.
మెడల మీద
అది ఆడ రుద్దింది.
అన్నం ముద్దలు చేస్తున్నారు. ఇక్కడ దేవుడికి అయితే అలంకారం చేస్తున్నారు. ఇది దేవుడికి అమ్మా, దేవుడికి కదా.
ఈ బొంగులత వెనకల.
ఇంట్లో అయితే అంత పొగ ఉందని పిల్లల్ని ఎత్తుకొని చిన్న అక్కడ ఉన్నాడు అనమాట. సావిత్రమ్మ హాయ్ చెప్పమ్మా. అక్క హాయ్ చెప్పక్క. ఆ వెనక లీడర్ వస్తుంది. కీలు కీలుకి మందు పూస్తున్నారు అనమాట, ఎందుకంటే తర్వాత బాలింత నొప్పులు వస్తాయని. ఇట్లా మా సందులో వాళ్ళు అయితే మాకు చాలా హెల్ప్ చేసినారు. మాకు ఒకటి తెలిసి ఒకటి తెలియకైతే మేము చాలా మిస్టేక్ చేసినాము. వాళ్ళే ఏమంటారంటే తల్లిలాగా నిలబడి చేస్తున్నారు. మాకైతే చాలా హ్యాపీ. అది వాళ్ళ పనులు కూడా వదులుకొని వచ్చి చేస్తున్నారు. చాలా సంతోషం.
నడ్డి పెంకంతా దుద్దు కింది వరకు. ఇంకా ఎంత ఉందో అంతవరకు దుద్దు.
ప్రేమతోటి మన ఇంటికి వచ్చిన వాళ్ళే కదా, గ్రేట్.
వేసాయి కింద
అది లతమ్మను మొత్తం రెడీ చేసినారనమాట. పురిటి స్నానం అయిపోయింది.
అంతే, ఇంకా బేడ పెట్టుకో లక్ష్మి. ముందు ముందు అవి పెట్టుకో, తీసుకో అంత.
లత
లత మళ్ళీ
మళ్ళీ అన్ని రెడీ చేసినాక వచ్చి టెంకాయ కొట్టు.
ఎత్తుకో ఎత్తుకో.
ఎంతసేపు నిలబడతారు?
కుంకుమ తేవాలనా?
కుంకుమ ఉంది, పెట్టినాము.
ఇంకేంటికి పెట్టిలే బొట్లు
శాఖ పెట్టిండే పోలేక.
నిప్పుల మీద చూపిస్తాను.
అంటే ఆరు నిప్పుల మీద, అదే నిప్పుల మీద పెట్టు.
ఉన్నాయి గిన్నె మళ్ళీ ఏం కాదు.
ఏం కాదు లెక్క.
ఉన్న నైన్కి ఇలా నిలబడాలి ఇవి.
ఏంది?
రెండు కావాలి.
తేవాలనా?
నిలబడతా లెక్క.
నిలవనే ఏం?
నిలబడతా లెక్క, వాటికి బేస్ ఉందిలే.
ఈత నిలబడదు.
ఇంకో రాయి అమ్మా సపోర్ట్కి. కాపాడతారు కాపాడతారులేమ్మా.
ఒక పొద్దు నువ్వు కానీ ఒక పొద్దు ఉండాలి.
మన దగ్గర పెట్టినారా? ఈ రవ్వలడ్డు ఉన్నట్టున్నాయి కదా.
అయ్యో, ఉన్నీళ్ళు ఏం కాదు కానీ ఏం కాదులే.
నువ్వు చేసినావు అంత చేతి నిండా వేసినారు.
ఉండు, ఒక్క పేరు ముందుకున్నాను.
కనపచ్చాను.
ఈడ అగ్గి పెట్టండి.
అగ్గి అది చూడు, అదే అదే పెట్టు బా.
అది మళ్ళీ ఎత్తుకురాము.
అన్న ప్లేట్ దొరకరా?
ఏం కాదులే, ఏం కాదులే.
పెట్టు.
ఈ ఇంట్లోకి నాలుగు తిక్కలు నాలుగు పెట్టి.
పోయింది మా, పోయింది పోయింది.
జరుగుక మా లక్ష్మి.
మా ఉండు, మా తగిలిచ్చావు స్వామి.
అది ఆహా, అది జరుపు పర్వతం.
ఈడ వసారాల్లోనే వేయండి చిన్న. ఈడ షాట్లో పొగ ఉంది ఇంకా.
వద్దులే నాకు ఏం పెడతావు కానీ.
నీళ్ళ కొనబెట్టు.
వాళ్ళు మళ్ళా లేచి ఎడతారు చూడు.
టెంకాయ.
టెంకాయ తెచ్చినాక రెండు తెచ్చిన.
ఒక ఇంతేనాక సూత్రా.
ఒకటి ఒకటి కొలాయి దగ్గర కొట్టాలంట కదమ్మా.
సాంబ్రాణి వేయాలంగా. ఇప్పుడు రెండు చేపులు ఇంకా లేదు, మళ్ళీ మారుతుంది.
సరేలే, పోయి సాంబ్రాణి వేసి నెయ్యి వేసి రెండు వేయండి.
అయితే వారు
నెయ్యి సాంబ్రాణి నుండి రెండు వెయ్యి.
నెయ్యి నువ్వు కాదు, ఆ పిల్ల వేయమను నెయ్యి.
ఆ పిల్లనే లే దొలత.
కాదు, బేస్ దానికి జరుపుతుంది.
నెయ్యి సాంబ్రాణి వేస్తుంది లతమ్మ.
ఆడిపోయి ఆడ చెంబుతో నీళ్ళు లేపో.
ఉన్నా ఉన్న చెంబుతో నీళ్ళు ఇమ్మా.
చెంబుతో నీళ్ళు ఇచ్చావన్నా. నెయ్యి అన్నం.
ఏమంటారు?
అన్నం ఎందుకు? అన్నం మీద లే ఇంట్లో.
నువ్వేదో చెప్పు, ఏదో చెప్తా.
పాలు నెయ్యి దారి తీసుకొని పాలదారి స్వామి అని ముందు దండ పెట్టుకో.
ఆ దండం పెట్టుకోబ్బా.
టెంకాయ ముక్కు, టెంకాయ కొడుతున్నట్టు ముక్కు.
పాలు దండికి ఇచ్చాను
ఈ గ్లాస్తోని
అది
ఇప్పుడు ఇప్పుడు టెంకాయ కూడా ఉన్నా.
గలాస్తోని ఈ పిల్ల కూడా అలా
అయిపోయినా.
అబ్బా, నెయ్యి దార తీసుకుని పాలదార ఇయ్యని మొక్కనంటే మొక్కు దేవుడికి.
నీళ్ళు అడవేయాలి కింద, ఇక్కడ కింద పోయమ్మా.
ఇట్లా ఆడ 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 పోయి అట్లా అట్లా ఇట్టి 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 ఇట్లా పోయి.
ఇక్కడ పోయి
ఏం కాదులే, ఎవరన్నా నిప్పులు అయితే వేసుకుంటారు.
టెంకాయ
టెంకాయ కొట్టు మళ్ళీ తక్కువ కొట్టు. బయటికి రంగ కురువా
గట్టి కొట్టాలా?
కొట్టు. ఏం కాదులే, అంత దేవుడు ఉన్నాడు కానీ.
కొట్టాలి ముక్కటు. ఏ అప్ప
కొట్టు
అదే
అయిపోయా.
కొట్టు కొట్టు.
కొట్టు, ఇంకోటి కొట్టు.
పోయి అక్కడ పోయి నీళ్ళు వచ్చిందిలే.
కొట్టలేదంట ఏం టెంకాయ.
ఆడ పెట్టు, ఆ వల్ల ఒకటి ఈ వల్ల ఒకటి పెట్టు.
మళ్ళీ పెట్టుమ్మా.
ఆడ ఆడ
అదే పెట్టు ఇంకా. నేలే
ఇక ముక్కో.
ఏందో ఈమె చెప్పినది ముక్కోమ్మ.
ముక్కో అంత ఆడ నెయ్యి వేసి ముక్కో, నెయ్యి వేసానే ముక్కో.
నెయ్యి అంట
నెయ్యి వేసి మొక్కబ్బా.
నెయ్యి దారి తీసుకొని పాలదారి స్వామి అని ముక్కో.
నా కొడుకు కూతురికి, నా కొడుకు కూతురుకు బాగా పాలు ఈ తల్లి ముక్కు.
పిల్లోళ్ళకు పాలకు
రెండు మంగ రెండు చేపు ఉండు తల్లి.
కాలు పెడతాను. ఇంకా ఇట్లేక బా.
చెప్పమంటారు.
ఇదమ్మా.
ఓయమ్మా, ఎంతమందిని రాస్తాడు రాసేది?
మరి
ఆ, ఏం మనుషులు ఆయన అందరు కనొస్తారా?
ఈ మళ్ళా అంతసేపు పెట్టాలి కళ్ళ పని మొత్తం.
వాళ్ళు చెప్తావు వాకి రేపు రాసిపోతాడు. ఏమో బాగా రాస్తాడేమో వాకి వేస్తే.
మన పుష్పలత అక్క అయితే వచ్చిందనమాట, మన సబ్స్క్రైబర్ అక్క మన ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చింది. ఇప్పుడైతే భోజనాలు అయితే బయట పెట్టేస్తున్నాం. మన బుజ్జి పాపాయలను అయితే ఇక్కడ రెడీ చేసేసినాం అనమాట. ఇక్కడ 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 ఉన్నారు. అది ఒక్కసారి అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తా. లతమ్మకు మొత్తం పురిటి స్నానం పిల్లలకు అయిపోయింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఒక రోజు ఒకటి తినొచ్చు ఒకటి తినొద్దు అని అంటున్నారు కాబట్టి ఈ రోజు నుంచి అయితే ఫుడ్ మొత్తం తినొచ్చు కదా అక్కగా, అన్నీ తినొచ్చు కాబట్టి మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు పత్యం పత్యం అన్నారు కాబట్టి మనకు మన వాళ్ళే కాబట్టి సర్వ్ చేసుకుని చిన్న అన్నీ సర్వ్ చేస్తున్నాడు అనమాట. ఎక్కువ మంది ఎవరు లేరు కాబట్టి మనల్ని అభిమానించే వాళ్ళందరూ వచ్చినారు, మాకైతే చాలా హ్యాపీ. అప్పుడు శ్రీమంతానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈరోజు వచ్చినారు, చాలా సంతోషం. అందరూ హాయ్ చెప్పాలి. అది
నువ్వు చెప్పినాది ఎవరు చెప్పుకోకుండా
అది వీళ్ళందరూ మన వాళ్ళు అన్నమాట. పోయి పిల్లలని చూడమ్మా,
ఓ madam leader
leader leader పిల్లల దగ్గర వేసేస్తుంది,
ఈ ఎక్కకు
ఆశీర్వదించి రావాలా. పోయి చూసేసి వస్తుందా లీడరు?
మళ్ళా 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 తిన్నా తిన్నాక
మళ్ళా తిన్నాక కడుపు నిండా ఆశీర్వదిస్తావా?
మళ్ళానే ఇంకా ఇప్పుడేంది?
ఇప్పుడు తిన్నాకైతే కడుపు నిండా తిన్నాకైతే బాగా ఆశీర్వదిస్తావా అక్క? అంతే అంటావా?
మా కూతురు
తెలుసు అమ్మా, మాకు తెలీదా?
నీకు తెలుసు, లతాకు తెలుసు, చూసిందా?
తెలుసు తెలుసు, చూపించిందిలే, శ్రీమంతానికి వచ్చిందిలే.
ఫోటో తీసుకోవచ్చా?
తీసుకోమ్మా. లేదులేమ్మా, మాకు అట్లా అబ్జెక్షన్ ఏం లేదు. అబ్బా నీకు తీసి పెట్టినామా, ఐదుగురు తినిపించాలంట, ఆ అక్కోళ్ళు వచ్చి తినిపిస్తారు. ఇంకా మన అక్కోళ్ళు వచ్చినారనమాట, వేరే అక్కోళ్ళు, మన సందులో ఉండే అక్కోళ్ళు కూడా వస్తున్నారు. వీళ్ళందరూ ముందైతే వచ్చి నీళ్లు పోసినారనమాట, పొద్దు పొద్దున్నే నీళ్లు పోసినారు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు పిల్లలను చూడడానికి. అప్పుడు పొద్దున కంగారు కంగారులో ఉన్నారు కాబట్టి సరిగ్గా చూడలేదు. ఆశీర్వదించండి అక్క, చూడాలి కదా. మరి చందనపి ఏది? చందనపి వచ్చిందా? అది పాపలను చూడడానికి వచ్చినారనమాట, పెద్ద పాపలు, మా కోడలు కూతుర్లు. ఎట్లున్నారు పాపలు? బాగున్నారా? మొత్తం సర్వీసింగ్ మొత్తం చిన్ననే అనమాట. అది పిల్లలు కూడా సర్వీస్ చేస్తున్నారు మనకు.
ముందు పోసుకుంటే మీరు మోర్ రసంగానే ఉంది.
చూడు మా పిల్లలని చూడు, చూసినావా?
అత్తకు సాదరంగా స్వాగతం పలుకుతున్న కోడళ్ళు. రామ్మా, మాకట్ట ఏం లేదులే, రావాలా.
ఉన్నీలే.
వచ్చి పిల్లలను చూడాలి. ఇంత దూరం వచ్చి లోపల రాకపోతేటా.
నిద్రపోతున్నా. నీకు కూతురు బంగారం స్వామి.
లచ్చిందేవి
మహాలక్ష్మినే చేసిన ఈ పొద్దు.
జయస్కంద రాలేదు, పడుకొని ఉన్నాడు ఇంట్లో.
ఈ ఎండక పెట్టినా ఇంకా అది బియ్యము తెల్లవారు.
సుబ్బమ్మ చూడు ఎంత లేటుగా వచ్చిందో. పొద్దున ఎప్పుడో చీకట్లు వస్తా అని చెప్పింది నాకు. నర్సుడు ఎగిరి దూకుతా ఉంటారమ్మా.
నువ్వు యా ఊరికి పోతాందో?
అదే కదా.
మేము ఫంక్షన్ పోయినప్పుడే కదా ఇక్కడికి వచ్చేది. యా ఊరికన్నా పోతా అంటే నువ్వు వీళ్ళే వచ్చాను పర్లే అక్కడికి.
మేము రోజు బండి వేసుకొని వచ్చానే ఉంటాం కదా.
ఆమెనా మీకు
ఎవరు?
పట్టు పెట్టినానా
భోజనం పెట్టాను రాలేదా?
మేడం మేడం రాలే. అగో బట్టలు అవన్నీ ఇచ్చిపోయింది.
నీళ్ళు పోసినారు.
సాయంత్రం వస్తా అని చెప్పింది. అమ్మ అన్నము అన్నీ తీసి పెట్టినాక ఐదుగురు కలిపి తినిపియండి ఇక. అక్క బట్టలు పెట్టి పిల్లలను బాగా ఆశీర్వదించాలా.
నేను తెల్ల ఒకటి తగ్గిపోదామా?
ఎంగబోండి.
దెంగవండి.
పోదాం, తలా ఒకటే చెప్తా.
ఎవరన్నా వాళ్ళ అంటే మధ్యలో దగ్గర కూర్చోకూడదు.
ఇక మీరే కూర్చోండి ఐదు మంది.
మీరు ఉన్నారు కదా.
ఆహా, ఎవరన్నా వాళ్ళ మీకు కొడతాయి వాళ్ళు.
ఆ మాట అంటే ఎవరున్నారు
ఎవరైతే ఏముందిలే, ఏం కాదు.
లేదు మా లేదు మా బాలింత కాబట్టి ఇత్తిరి పోతాదని మధ్యలో దగ్గర కూర్చొని కూర్చొని ఇయ్యరు.
కూతురుంది, పిల్లలు ముగ్గురిని కూర్చోబెట్టండి రాదా. మనం లేకపోతే మీరు కూర్చోండి, పెద్దోళ్ళు కూర్చోవాలంటే వరుస అయిన వాళ్ళు లేరు, వాయి అయిన వాళ్ళు లేరు.
అదా పిన్ని అక్కో చెల్లెలు ఎవరో
కాదులే.
కూర్చున్న వాళ్ళు అందరూ వరుస అయిన వాళ్ళేలేమ్మా.
ఆ, అంతేలే ఇంకా.
ఉన్నేళ్ళు ఉన్నట్టు అంతే.
చెప్పిన మాట విన్నారు.
ఎవరో లేమ్మా, వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళేలే.
ఈ టౌన్లో దూరొద్దు ఇక నాయనా.
లతమ్మకు పుట్టింటి వాళ్ళు అందరు తినిపిస్తున్నారు అన్నట్టు. మన సందళ్ళు పుట్టింటి వాళ్ళు అయినారు.
అంతా కలపమా?
అన్ని రకాలు పెట్టాలా, ఇప్పుడే కదా తినేది.
అది
బచ్చం వద్దులే.
ఈరోజు అన్నీ పెట్టొచ్చు అంట కదా.
ఆహా, సీమ్ పోతుంది లేదు బాబు, వంగిపోతాను చెయ్యి కలపని సారం లేదు బాబు.
లత బాగా తిను. ఒక రోజే
మళ్ళీ తిను.
ఇప్పుడు రోజు
నువ్వు తినచ్చు లేక బచ్చమ్మ ఒకటి తీసేసి అన్ని తినేసి
ఏ
తినుమ్మ బంగారు తల్లి.
పెద్ద పెద్ద చేతులు బాయ్.
పెట్టు పెట్టు.
మా పాప రెండు రోజులు తింటుంది అది.
నువ్వు ఇప్పుడు బాగా దబ్బంగా తినాలా? ఏమంటే చీమో చేసి తినొద్దు. నువ్వు బాగా దబ్బంగా తింటే పిల్లలకు బాగా పుష్పలంగా పాలు ఉంటాయి.
పిల్లల కోసం తినాలా
నువ్వు
అది.
అన్న పెద్దోళ్ళే.
మింగిపోతే తిన్నా కానీ
పాలు ఉన్నాయి కాబట్టి బాగా తిను. తలకాయ కూర అందుకు తింటే పాలు బాగా.
మటను తలకాయ కూర తింటే ఇంకా తినుమా.
సరిపోయలే.
Thanks అమ్మా, అందరికీ thanks. చాలా రుణపడి ఉంటాం మీకు. బాయ్ కాదమ్మా, thanks అని చెప్తున్నా, బాయ్ కాదు. తిను బా, నేను నీళ్ళు తెచ్చి పెడతా.
ఎవరికో ఒకరికి ఎప్పుడో ఒకసారి ఉంటారు.
నీళ్ళు వేడి చేయమా.
గోరువెచ్చటి ఇస్తా లేక.
అది ఎప్పుడో ఒకసారి.
అంటే రాలే. ఆయమ్మకి అదో ప్లేట్ పెట్టించుకునింది,
లతకి ఈరోజు పత్యం లేకుండా భోజనం అయితే పెట్టినారనమాట. ఎందుకంటే ఈరోజు పురుడు అయిపోయింది కాబట్టి నీళ్లు పోసినారు కాబట్టి. లతకు కావాలిగా అయితే మన దివ్యమ్మ ఉంది. ఎందుకంటే ఇప్పుడు లత దగ్గర ఎవరో ఒకరు కూర్చోవాలి కాబట్టి పెద్ద దిక్కుగా దివ్య ఉంది. దివ్య ఇటు చూడ, అది బేబక్క ఇటు చూడాలా, బేబక్క వచ్చింది. చాలా పనిలో బిజీగా ఉన్నా కూడా చూడడానికి రావాలని చెప్పినా వచ్చింది బేబక్క.
వచ్చింది.
ఎట్లున్నారక్క పిల్లలు?
పిలిచి రానా? నిన్ను పిలిచి రానా? అమ్మ మీ నాన్న వచ్చినా మేము జున్నికి రామా?
తినకాడ తిన, నేను తిన నా చిత్రాన్నం.
అంటారా?
రాక భోంచేద్దు.
అంత వద్దులే.
అక్క నువ్వు కూడా పాక తిందు. అక్క తాంబూలం తీసుకోండి అక్క. ఏమక్క? సర్లే అక్క. అప్పుడు ఎవరు ఉండరు, మేమే ఉంటాం మరి.
నేనే ఊర్లో పోతారా?
బగారం అంతా సెట్ అయినమ్మా.
మన బజారంతా.